మరి ఈనాటి సనాతన విద్యా విధానంలోని కాంపిటీషన్, కాంపిటీషన్, కాంపిటీషన్ అని పిల్లలు ఏకంగా సూసైడ్లు చేసుకునేంత వరకు తీసుకెళ్ళిపోతుంది. స్పార్థాయ వర్ధతే విద్య, అన్డౌటెడ్లీ కాంపిటీషన్ స్పిరిట్ అన్నది ఇంపార్టెంట్, కానీ అది పరాకాష్ఠకి చెంది నెగటివ్ విధానంలో వెళ్ళిపోయేటటువంటి ధోరణి సమంజసం కాదు. ఆనాటి విద్యా విధానాన్ని చూసుకుంటే అది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, గురువు నుండి ఒక అనుభూతి ద్వారా పొందేటటువంటి విద్యా విధానం. మరి ఈనాటి ఆధునిక విద్యా విధానాన్ని చూసుకుంటే అంతా ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్. మరి ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్స్లోని not all things can be proven, కొన్ని ప్రూవ్ చేయలేనివి కూడా ఉంటాయి. మరి ఆనాటి sanatana dharma విద్యా విధానంలోని ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అన్నీ సమపాలనలలో ఉంటేనే మోక్షం వస్తుంది అని అన్నారు. మరి ఈనాటి విద్యా విధానంలో కేవలం అర్థం, కేవలం మోక్షం, డబ్బు, కోరికలు తీర్చుకోవడం, ఇది మాత్రమే ఈనాటి అత్యాధునిక విద్యా వ్యవస్థ మనకి నేర్పిస్తున్నటువంటి విద్యా విధానం.